హలో అండి, పెద్ద పండుగ రోజు పెద్దలకు బట్టలు పెడతారు కదా, ఆ విధంగా ఈ విధంగా పెట్టాము మేము. మా అత్తకు, మామయ్యకి, మా తోడికోడలికి, బావకి, మా హస్బెండ్కి అందరికీ ఒకే చోట పెడతాము. ఒకే ఇంట్లో అందరూ కలిసి అక్కడే భోజనాలు చేసుకొని అక్కడే పెట్టుకొని ఒక పొద్దు వదిలేసి తర్వాత ఇక్కడ పేరెంటాలకు అనేసి పైన పసుపు పూసి నామం వేసి పక్కన పేరెంటాలకు పెట్టి వాళ్ళకి తనేగా గుడ్డలు పెడతారు. తర్వాత మా అత్తమ్మకు వాళ్ళకి పెడతారనమాట. అన్ని పండ్లు, మనం స్వీట్స్ అన్నీ తెచ్చి పెట్టుకుంటాము. ఇంట్లో మనం ప్రసాదాలకు మనం తినేదే వాళ్ళకి పెట్టేసి చేసి పెట్టేసి మళ్ళీ మనం తింటాము. ఈరోజు పెద్ద పండుగ రోజు తప్పైందంటే మళ్ళీ థై అమావాస్య, రేపు ఈ థై అమావాస్య కదా, రేపు కూడా పెట్టుకోవచ్చండి. ప్రతి సంవత్సరం పెద్దలకు ఈ విధంగా బట్టలు పెడితే మనకు మంచిది, వాళ్ళ ఆత్మ శాంతిస్తుందట. కాబట్టి కంపల్సరీ మనము పెద్దవాళ్ళని తలుచుకొని బట్టలు పెట్టి వాళ్ళకి ఈ విధంగా సాంబ్రాణి వేసి తర్వాత తీసుకుపోయి కాకికి పెట్టేసి తర్వాత మనం తినాలి. కాకికి కొంచెం తీసుకుపోయి పైన పెట్టేయాలి, ఒక తలిగెత్తిపోయి పెట్టేసామంటే అవి వచ్చి తిన్న తర్వాత మనం తింటే మంచిదట.